Hi, hello, welcome to VTV. ఇవాళ మన లేటెస్ట్ అప్డేట్ మన AKSHAY KUMAR గారి గురించి. AKSHAY KUMAR గారి ఫిట్నెస్ అందరికీ తెలిసిందే. ఆయన ఫిట్నెస్ ఎలా ఉండిద్దో, ఆయన మూవీస్ కూడా ఎలా ఉంటాయి, OMG కానీ అలాంటి కొన్ని కొన్ని మూవీస్ ఉంటాయి, చాలా బాగుండే మూవీస్లో. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో కూడా ఆయన ఒక కొత్త మూవీతో వచ్చాడు, JOLLY LLB 3, అంటే మూడో సినిమా ఇది, JOLLY LLB. ఇది పార్ట్ 3 లాగా, లేకపోతే సిరీస్ 3 అనుకుంటా, లేకపోతే కంక్లూజన్ 3 అనుకుంటా, అది మీ ఇష్టం. నేనైతే 3 అని చెప్పేశాను, 3 లేకుండా చూసేద్దాం. సో ఆ మూవీ కలెక్షన్స్ గురించి మనం మాట్లాడుకోవడానికి ఇప్పుడు వచ్చాం. ఎందుకంటే అది డే 1 కలెక్షన్ 12.5 క్రోర్స్తో వెళ్తే డే 2కి 20 క్రోర్స్ అయింది, డే 3కి 21 క్రోర్స్ అయింది, ఇప్పుడు డే 4 5.5 క్రోర్స్తో నడుస్తుంది ప్రస్తుతానికి. ఈ యొక్క 4 డేస్ కలెక్షన్ 60 క్రోర్స్ దాకా దాటేసింది. సో ఈ మూవీ ఇంకా అంచెలంచెలుగా ఎదుగుతుందని ఆశిస్తున్నాం మేము కూడా. ఎందుకంటే AKSHAY KUMAR గారు నాకు చాలా ఇష్టమైన యాక్టర్. ఆయన కొన్ని కొన్ని సీన్స్ మనం చూస్తే కనుక అందులో నటించినట్టు కాదు, జీవించినట్టు ఉండిద్ది ఆయన యాక్టింగ్ కూడా. అందువల్ల నాకు చాలా ఇష్టమైన యాక్టర్ అతను. సో అలాంటి యాక్టర్కి ఇలాంటి సినిమాలు పడాలని నేను చాలా కోరుకుంటూ, సో ఎవరైనా టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ బుక్ చేసేసుకోండి. నో బాలీవుడ్, నో టాలీవుడ్, ప్రతిదీ ఇండియన్ మూవీ అట్లనే చూడాలి, మూవీని మూవీలా చూడాలి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కనుక మీకు కావాలనుకుంటే please like, share and subscribe to VTV. నమస్తే.